జై శ్రీరామ్ అండి. ఈరోజు మన భూత బైబిల్ సిరీస్కి మళ్ళీ స్వాగతం పలుకుతున్నాం. మనతో మన పాస్టర్ గారు ఉన్నారు. ఈరోజు ఎపిసోడ్ ఏంటంటే కోడల పక్కన మామగారు పడుకోవడం. మీకు మంచి ఇంట్రెస్ట్గా మంచి జోస్ ఇస్తుంది ఈ వీడియో, చూసి తరించండి. చెప్పండి పాస్టర్ గారు, ఇది ఎంతవరకు నిజం, ఎంతవరకు కరెక్ట్, అసలు ఏంటి భాగవతం, నాకేం అర్థం కావట్లేదు. కోడల పక్కన మామగారు పడుకోవడం ఏంటి? పాస్టర్లు అందరూ కూడా చర్చిలో దేవుడు యెహోవాను నమ్ముకోండి హల్లెలూయా అని కేకలేస్తున్నారు, కానీ ఈ బూతు గురించి అసలు చెప్పట్లేదండి బాబు. మా వాళ్ళందరూ గొర్రెల మతం మారిపోయి ఓ కొట్టేసుకుంటారు ఇంకా హల్లెలూయా హల్లెలూయా అని చెప్పి. అందువలన మా గొర్రెలందరికీ తెలియజేస్తారని ఈ సిరీస్ లో కొంచెం వివరంగా చెప్తారని మీ ముందుకు వచ్చాను. రండి, ఏ అధ్యాయం నుంచి ఎక్కడి వరకు ఉందో తెలియజేయండి సార్.
నమస్కారం గణేష్ గారు.
నమస్తే సార్.
అలాగే ప్రేక్షకులకు కూడా మరి నమస్కారం. ఈరోజు మరి గణేష్ గారు అడిగినటువంటి మరి యొక్క అంశం ఏమిటంటే, కోడల దగ్గర మామగారు పడుకోవడం ఏమిటి అని అడిగారు. దాని గురించి క్లుప్తంగా చిన్న వివరణ ఇచ్చిన తర్వాత అది ఎక్కడ ఉన్నది అనేది నేను చెప్తాను. బైబిల్లో ఒక ఆయనకి ముగ్గురు కొడుకులండి. అయితే ఆ ఇద్దరు కొడుకుల్ని కూడా బైబిల్ దేవుడు చంపేస్తాడు. చంపేసిన తర్వాత ఆ కోడల్ని పుట్టింటికి పంపించేస్తాడు. పంపించేసిన తర్వాత ఇతను భార్య కూడా చచ్చిపోతుంది కొన్నాళ్ళకి, ఈ యోధ అన్న అతనికి. చనిపోతే ఇతను భార్య చనిపోయింది కదా అనేసి వేరొక ప్రాంతంలో ఉంటాడు. మరి మగోడు ఉప్పు కారం తింటున్నాడు, మరి శరీరం ఏమో ఇప్పుడు ఏమంటే మానవ శరీరానికి కొన్ని లక్షణాలు ఉంటాయండి. ఆ లక్షణాలు ఏంటంటే కాళ్ళతో నడాలి, చేతులతోటి కావాల్సిన పనులు చేయాలి, కన్ను చూడాలి, చెవి వినాలి, ముక్కేమో శ్వాస, ఇలా కొన్ని ఉంటాయి కదా. అలాగే మర్మాంగాలలో అవసరమైనటువంటి శరీర కోరికలు ఉంటాయి. మానవుడు కూడా కోరిక పుట్టిందండి. కోరిక పుట్టి అలా తిరుగుతూ ఉన్నాడు. తిరుగుతూ ఉంటే ఏం చేస్తుందంటే ఇతని కోడలే ఇతనికి తెలియకుండా మారు వేషం వేసుకుని వేసేలాగా కూర్చుంటారు రోడ్డు పక్కనే. ఈ పూర్వం చూడండి, వేసులు ఉండేవారు కదా ఎక్కడ పడితే అక్కడ. ఇప్పుడు కూడా హైవే రూట్లలో ఉంటారు. ఈ యోధ అనేటటువంటి ఆయన భార్య చనిపోయిన తర్వాత సెక్స్ చేయాలని కోరికొస్తే ఒక వేసేలాగా కనపడతారు. అంటే కోడలే మారు వేషం వేసుకుని వచ్చి మరి మామగారి దగ్గర పడుకుంటుంది. మరి నేను నీ దగ్గర పడుకుంటే నువ్వు నాకు ఏమి ఇస్తావు అంటాడు. నీకు మేకపిల్లని ఇస్తానంటది. అన్న తర్వాత అయితే అప్పుడు దాకా నువ్వు మేకపిల్లని ఇచ్చేదాకా నా దగ్గర ఏం పెడతావు అంటే కొన్ని గుర్తులు పెడతాడు. పెట్టిన తర్వాత మామగారు కోడలతో ఫుల్ ఎంజాయ్ చేసేస్తాడు. చేసేసిన తర్వాత ఆమెకు కడుపు వస్తుంది. మా అక్కడ ఉన్నటువంటి ప్రజలు, ఒరే నీ కోడలు ఏదో తప్పు చేసింది, నీ కోడలికి కడుపు వచ్చింది కాబట్టి మరి నీ కోడల్ని బైబిల్ ప్రకారంగా, బైబిల్ దేవుడి ప్రకారంగా రాళ్ళతో కొట్టి చంపారు కదా అనేసి చాలా మంది అడుగుతారు. అంటే ఆ యొక్క దాన్ని ఏమంటారంటే ఆ రచ్చబండలోకి వస్తాడు. వచ్చిన తర్వాత నువ్వు ఎలా తప్పు చేసావు ఏంటని అడిగితే, నేను ఎందుకు తప్పు చేశానో, ఎవరితో తప్పు చేశానో, ఇదిగో నా దగ్గర కొన్ని గుర్తులు ఉన్నాయి, నాతో సెక్స్ చేసిన వాడు నాకు మేకపిల్లని ఇస్తానన్నాడు, ఆ తర్వాత అతను ఇవ్వలేదు కాబట్టి ఇగో పలానా వాడితో నేను సెక్స్ చేశానని అక్కడికి ఆ గుర్తులు తీసుకొచ్చి చూపెడితే ఆ గుర్తులు ఎవరై సుయాన మామగారి అనమాట. అప్పుడు ఆ కోడలు ఇద్దరు కొడుకుల్ని కంటారండి, కవల పిల్లలు అనమాట వాళ్ళు. అది ఆ సందర్భం ఎక్కడుందో, ఇద్దరు మగవాళ్ళు,
అది ఆడపిల్ల మగ పర్లేదు అయితే మామగారు దగ్గరే. చెప్పండి.
ఇద్దరు మగపిల్లలే. ఆ సందర్భం ఎక్కడ ఉన్నది అనేది ఒకసారి మనం బైబిల్లో చూద్దామండి. ఆది కాండము 38వ అధ్యాయము, ఆది కాండము 38వ అధ్యాయము 12వ వచనం నుండి నేను చదువుతున్నాను. 12వ వచనం నుండి, చాలా దినములైన తర్వాత షూయ కుమారుడైన యూదా భార్య చనిపోయెను. తరువాత యూదా దుఃఖ నివారణ పొంది అదుల్లామీయుడైన హీరాను తన స్నేహితునితో తిమ్నాతునకు తన గొర్రెబొచ్చులను కత్తిరించు వారి వద్దకు వెళ్ళెను. దాని మామ తన గొర్రెబొచ్చులు కత్తిరించుటకు తిమ్నాతునకు వెళ్ళుచున్నాడని తామారునకు తెలపబడెను. అప్పుడు షేలా పెద్దవాడైనప్పటికీ తామారు అతనికి ఇయ్యకుండుట చూచి తన వైధవ్య వస్త్రములను తీసివేసి ముసుగు వేసుకొని శరీరమంతయు కప్పుకొని తిమ్నాతునకు పోవు మార్గము నుండి ఎనాయిము ద్వారమున కూర్చుండగా యూదా ఆమెను చూసి తన ముఖము కప్పుకొనినందున వేసి అనుకొని ఆ మార్గమున ఆమె దగ్గరకు పోయి ఆమె తన కోడలని తెలియక నీతో పోయేదను రమ్మని చెప్పెను. అందుకని నీవు నాతో వచ్చిన యెడల నాకేమి ఇచ్చెదవని అడిగాను. అందుకు నేను మందలో నుండి మేకపిల్లను పంపేదనని చెప్పినప్పుడు ఆమె అది పంపు వరకు ఏమైనా కొదువు పెట్టిన ఎడల సరే అని చెప్పాను. అతడు నేను నీ వద్ద ఏమి కొదువ పెట్టవలెను అడిగినప్పుడు ఆమె నీ ముద్రయు దాని దారమును నీ చేతి కర్రవని చెప్పెను. అతడు వాటిని ఆమెకిచ్చి ఆమెతో పోయెను. ఆమె అతని వలన గర్భవతి ఆయెను. చూసారండి, కొన్ని వస్తువులు అక్కడ పెట్టి ఈ మామగారు ఏం చేశాడంటే కోడలతో ఎంజాయ్ చేశాడు. కోడలని తెలియదు కానీ ఏంటంటే ఇతనికి శరీర కోరికలు కావాలి కాబట్టి ఎంజాయ్ చేశాడు. ఇతనికి ఇద్దరు పిల్లలు పుట్టారు. వాళ్ళు ఎక్కడంటే నేను చెప్తున్నాను చూడండి, ఆది కాండము 38వ అధ్యాయం, ఇందాక గర్భవతి అయింది కదా, 27వ వచనం నుండి. ఆమె ప్రసవ కాలమందు కవలవారు ఆమె గర్భమందుండిరి. ఆమె ప్రసవించుచున్నప్పుడు ఒకడు తన చెయ్యి బయటికి చాచెను గనుక మంత్రసాని ఎర్రని నూలు తీసి వాని చేతికి కట్టెను. ఇతడు మొదట బయటికి వచ్చినని చెప్పెను. అతడు తన చెయ్యి వెనుకకు తీసినప్పుడు అతని సహోదరుడు బయటికి వచ్చెను. అప్పుడు ఆమె నీవేళ భేదించుకుని వచ్చితివని, అందుచేత అతనికి పెరేసు అని పేరు పెట్టబడింది. తరువాత తన చేతి తొగరును అతని సహోదరుడు బయటికి వచ్చెను, అతనికి జెరహు అని పేరు పెట్టారు. కోడల దగ్గర మామగారు పడుకున్నందుకు ఇద్దరు కొడుకులు పుట్టారు. ఒకడికేమో పెరేసు, ఒకడికేమో జెరహు, జెరేసు అనేటటువంటి పేర్లు పెట్టిందండి. ఇదండి కోడల దగ్గర మామగారు పడుకోవడం.
అంటే మామగారు కోడలని తెలియక పడుకున్నారా, లేకపోతే ఈయన మామని తెలియక కోడలు పడుకుందా? ఇందులో సందేహం.
కోడలకి మామగారు తెలుసు.
ఓకే,
అంటే మూడో కొడుకు నుంచి పెళ్లి చేస్తానన్నాడు. ముగ్గురు కొడుకులు.
ఆ పెళ్లి గురించి నాకు ఎందుకనండి, ఇప్పుడు ఇది ఒకటే నాకు కావాలి. ఆ పెళ్లి ఇంకా మళ్ళీ ఇప్పటికే జరిగిందో తలకమాసిన పని చేసింది ఇది, మళ్ళీ పెళ్లి ఒకటి ఇంకా అయ్యొద్దు. కానీ సరే, అయ్యిందేదో అయిపోయింది, మనం చేసేదంటూ ఏమీ లేదు. ఇక్కడ మన మతం మారినటువంటి సహోదర సోదరులందరూ కూడా అర్థం చేసుకోవాలి. మన పాస్టర్ గారు ఇప్పుడు ఏం చెప్పారో బైబిల్లో ఉన్నదే చెప్పారు. మీకు ఏమైనా డౌట్ ఉంటే మళ్ళీ మీ పాస్టర్ గారిని అడగండి, నిజం తెలుసుకోండి, మంచిగా జీవించండి. ఇకనైనా మారుతారని ఆశిస్తున్నాం. జై శ్రీరామ్.